హాయ్ గాయ్స్, మీరు చూస్తున్న ఏసుప్రభు మరణించిన తర్వాత అయితే లోన తీసుకెళ్ళి పెడతారు కదా, ఆ గృహలోకి అయితే మనం లోనకి అయితే వెళ్ళిపోతున్నాం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఓకేనా?
తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను. నీ పాదము తొట్టిల్లనీయను నేను, నిన్ను కాపాడువాడు కునుకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును.